హలో, నేను CS rao. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సివిల్ వార్ అనేది ఒకటి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు సివిల్ సర్వెంట్ల వార్ అనేది ఇప్పుడు సీన్లోకి తీసుకొస్తున్నారు. ఆ సందర్భంగా అరెస్ట్ అయినటువంటి dhanunjaya reddy, krishna mohan reddy, అలాగే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించినటువంటి పేర్లు ప్రస్తావిస్తూ వాళ్ళని ఏ సందర్భంలో అరెస్ట్ చేశారు అనేటువంటి దాన్ని ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ ఈ సందర్భంలో అరెస్ట్ చేయడం కరెక్టేనా అని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. ఏంటంటే dhanunjaya reddy తన కుమారుడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారట. మరి పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు dhanunjaya reddyని అరెస్ట్ చేయకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భావన. అలాగే కృష్ణమోహన్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కుమార్తె వివాహానికి సంబంధాలు చూస్తున్నారు. ఈ సంబంధాలు చూస్తున్నటువంటి సమయంలోనే ఆయన అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? బాలాజీ గోవిందప్ప ఆయన కుమార్తెకు కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఇదే సందర్భంలో అరెస్ట్ చేశారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. raj kasireddy ఆయన కూడా కుమారుడికి సంబంధించినటువంటి పెళ్లి సంబంధాలు ఏదో చూస్తున్నారు, ఇలాంటి సమయంలో ఆయన అరెస్ట్ చేయడం కరెక్టేనా? psr anjaneyulu ఐపీఎస్ డీజీ హోదా, అలాంటి ఆయన్ని అరెస్ట్ చేస్తారా? అది కూడా వాళ్ళ రెండో కొడుకు పెళ్లి సంబంధాలు చూస్తున్నటువంటి సమయంలో మీరు ఎలా అరెస్ట్ చేస్తారు? అలాగే సునీల్ డీజీ సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేస్తున్నారు. సంజయ్ సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ దళితులు. ఇలా అందరి పేర్లు చెప్పుకుంటూ వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రస్తావిస్తూ వీళ్ళందరూ చాలా మంచి వాళ్ళు, వీళ్ళని వాళ్ళ వాళ్ళ కుమార్తెలు కుమారులు పెళ్లి సంబంధాలు చూసుకునే టైంలో అరెస్ట్ చేశారు, లేదంటే సస్పెండ్ చేశారు, ఇది కరెక్టేనా అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఎంతో కొంత చట్టాల మీద అవగాహన ఉంటుంది, ఉండాలి కూడా. ఒక నేరం జరిగినప్పుడు ఆ నేరానికి సంబంధించి అరెస్టులు జరుగుతున్నప్పుడు బంధుత్వాలు, పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, లేదంటే వర్గాలు, సామాజిక వర్గ కోణం ఇవన్నీ చూస్తారా? చట్టం ఇవన్నీ చూస్తుందా? పెళ్లి సంబంధాలు సంతానానికి చూసేటప్పుడు అరెస్ట్ చేయకూడదు అనేది ఏమైనా ఉందా? లేదు దళితులు, దళిత ఐఏఎస్లు, ఐపీఎస్లు అక్రమాలకు అవినీతికి పాల్పడితే అరెస్ట్ చేయకూడదు లేదా సస్పెండ్ చేయకూడదు అనేవన్నీ చట్టం ఏమైనా ఉందా?
మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ చెప్తున్నారు? అంటే పిల్లలకి పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అరెస్ట్ చేయకూడదు అనేటువంటి రూల్ ఏమైనా తీసుకొస్తారా? రూల్ ఏమైనా ఉందా? లేదు వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కాబట్టి మీరు ఎందుకు అరెస్ట్ చేశారని ప్రశ్నించదలుచుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో ప్రజాస్వామ్య విరుద్ధంగా ఇప్పుడున్న ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి అంటున్నారు. నిజమే అనుకుంటున్నారు ఆయన. దానికి సంబంధించిన కారణాలు చెప్పాలి కదా, ప్రజాస్వామ్య విరుద్ధంగా వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందిని ఇళ్లలోకి పోలీసులు పంపించారు? అర్ధరాత్రి వేళ బెడ్రూమ్లోకి పంపించారు కదా. అమరావతికి సంబంధించినటువంటి భూములు ఇచ్చారు స్వచ్ఛందంగా రైతులు. వాళ్ళ ఇళ్లల్లో అర్ధరాత్రి వేళ పోలీసులు ఏ విధంగా తిరిగారు? ఒక సరిహద్దుల్లో మిలిటరీ పికెటింగ్ చేసినట్టు చేశారు కదా ఆ గ్రామాల్లో. మరి దాన్ని ఏమంటారు? గర్భిణీగా ఉన్నటువంటి ఒక మహిళని కాలు పెట్టి తొక్కిచ్చారు కదా ఆ రోజున, మరి దాన్ని ఏమంటారు? అనేక మందిని అరెస్ట్ చేశారు కదా. ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్నటువంటి మాజీ మం అప్పట్లో మా ఇప్పుడు మంత్రి, అప్పుడు మాజీ మంత్రిగా ఉన్నట్టు అచ్చెన్నాయుడు గారిని ఏం చేశారు? అక్కడ అరెస్ట్ చేసి శ్రీకాకుళం నుంచి తీసుకొచ్చారు కదా. ఎవరిని వదిలిపెట్టారు? ఎవరిని ఆ రోజున వదిలిపెట్టలేదు కదా. మరి ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాలు, లేదంటే దళితుల మీద, దళిత అధికారుల మీద ఇలా చేశారు అనేటువంటి ఒక కోణాన్ని ఒక మాజీ ముఖ్యమంత్రి తీసుకురావటం అనేది ఏ ఆలోచనతోటి సమాజంలోకి ఇలాంటి మెసేజ్ పంపించి ఏమి లబ్ధి పొందాలని చెప్పేసి అనుకుంటున్నట్టు దీన్ని సీరియస్గా ఆలోచించాలి. ఒకప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సివిల్ వార్ అని అన్నారు ఆయన. సివిల్ వార్ అంటే ఏంటి? పేదవాళ్ళకి ఉన్నవాళ్ళకి మధ్యలో ఒక వార్ నడుస్తుంది. పేదల పక్షాన తానున్నాను, పెద్దల పక్షాన ధనికుల పక్షాన చంద్రబాబు గారు ఉన్నారనేటువంటి ఒక పెద్ద ప్రచారం చేశారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ ఎలక్షన్ ప్రచారంలో. మీడియా లేదన్నారు, మీడియా మొత్తం అటువైపే ఉంది, మీడియా తానికి లేదు అని అని చెప్పి అన్నారు. మరి ఇంట్లో వాస్తవం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు అని అంటే ఎవరైనా నమ్ముతారా? పేదల పక్షాన్ని నిలిచేటువంటి లీడరు అని చెప్పితే ఎవరైనా నమ్ముతారా? తాను పేదవాడిని అని చెప్పి చెప్పుకుంటున్నాడు ఆయన, అది నమ్మదగినటువంటి స్టేట్మెంటా? అలాగే ఇప్పుడు సివిల్ వార్, సివిల్స్ సివిల్స్ సంబంధించినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ని అరెస్ట్ చేస్తున్నారు, ప్రజాస్వామ్య విరుద్ధము అని చెప్పి అంటున్నారు.
ఏ ప్రభుత్వంలో కూడా ఇలా అరెస్ట్ చేయలేదు ఎప్పుడు అంటున్నారు. మరి రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కిట్ ప్రోకో కింద నడిచినటువంటి కేసుల్లో ఐఏఎస్లు ఐపీఎస్లు అరెస్ట్ అయ్యారు కదా. ఎప్పుడయ్యారు అరెస్ట్? అప్పుడు అప్పుడు ఏ గవర్నమెంట్ ఉంది? శ్రీలక్ష్మిని అరెస్ట్ చేశారు, బీపీ ఆచార్యని అరెస్ట్ చేశారు, శ్యామల్ని అనేక సందర్భాల్లో విచారించారు ఐఏఎస్లోని. ఆ రోజు ఓబునాపురం సంబంధించినటువంటి గనుల్లో ఏం జరిగింది అనేది గాలి జనార్దన్ రెడ్డి శిక్ష పడి ఉన్నారు కదా, ఏడు సంవత్సరాల శిక్ష ఈ మధ్యనే కదా కోర్టు విధించింది, ఆ కేసుల్లోనే కదా ఉంది. మరి ఆ కేసుల్లో ఉన్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు అరెస్ట్ చేయకూడదు అనేటువంటి ఒక చట్టం ఏమైనా ఉందా? ఐఏఎస్లను ఐపీఎస్లను అరెస్ట్ చేయకూడదు, ఏం చేసినా వాళ్ళని ప్రశ్నించకూడదు, లేదా ఏం చేసినా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టకూడదు, అరెస్ట్ ఉండకూడదు అనేది ఏమైనా ఉందా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు చేసినటువంటి నిర్వాహకం కారణంగానే కదా ఆంధ్రప్రదేశ్ ధ్వంసం అయిందని చెప్పి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది కదా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చెప్తున్నారు కదా ధ్వంసం అయిందని చెప్పి. మరి అలాంటప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు కాబట్టి వదిలేయాలా, సివిల్ సర్వెంట్లు కాబట్టి వదిలేయాలా? మరి అలాంటి చట్టం ఏమైనా ఉందా? మరి ఏబి వెంకటేశ్వరరావు గారిని మరి ఆ రోజున రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం తప్పు చేశారని చెప్పి ఆయన్ని మీరు సస్పెండ్ చేశారు? సస్పెండ్ చేసి ఆయన అసలు విధుల్లోకి తీసుకోకుండా ఉంచారు. ఆయన కోర్టులో ఆదేశించినప్పటికి కూడా మీరు ఎందుకు విధుల్లోకి తీసుకోలేదు? ఏబి వెంకటేశ్వరరావు గారికి ఒక రూలు, ఇప్పుడు ఉన్నటువంటి ఐ ఐపీఎస్లకి ఒక రూల్ ఉందా? జైల్లో ఉన్నటువంటి వాళ్ళకి లేదా సస్పెండ్ అయినటువంటి వాళ్ళకి? రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై తొమ్మిది మందికి పోస్టింగ్లు ఇవ్వలేదు అని అన్నారు. మరి నూట తొంభై తొమ్మిది మంది కాదు, దాదాపు నాలుగు వందల మందికి పోస్టింగ్లు ఇవ్వకుండా ఉంచారు కదా మీరు. మీరు లెక్క తీస్తే కనుక గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో దాదాపు నాలుగు వందల మందికి కేవలం సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని వివిధ స్థాయిల్లో వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళని లూప్ లైన్లో పెట్టి పోస్టింగ్ ఇవ్వకుండా పెట్టారా లేదా? అంటే నేనేదో ఇవన్నీ గుర్తు చేస్తున్నాను కాదు, చట్టం ఎవరికైనా ఒకటే. పరిపాలన ఒకసారి పరిపాలన చేయమని ప్రజలు తీర్పిచ్చిన తర్వాత ప్రజాసేవకులుగా అందరినీ ఒకేలాగా చూడాలి. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసింది ఏంటి? ఉద్యోగుల్ని నిట్ట నిలువున చీల్చేశారు కదా, సమాజాన్ని నిట్ట నిలువుగా చీల్చేసే ప్రయత్నం చేశారు కదా, సివిల్ వార్ వస్తుంది, సివిల్ వార్ జరుగుతుందని చెప్పి చెప్పారు కదా. మరి ఇప్పుడు సివిల్ సర్వెంట్ల పక్షాన నిలబడే ప్రయత్నం చేస్తున్నారు, కొత్త కోణాన్ని ఆవిష్కరించారు. ఎవరైనా సరే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ లేదా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు కానీ లేదా నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అరెస్టులు చేయకూడదు, అరెస్ట్ చేస్తే అది ప్రజాస్వామ్య విరుద్ధం అని చెప్పి చెప్పదలుచుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రెస్ మీట్లో? ఈ అంశాన్ని ఆయన ఒకవేళ చెప్పదలుచుకుంటే సూటిగా చెప్పచ్చు, లేదా తాను అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లల పెళ్లిళ్ళకి సంబంధాలు చూసేటప్పుడు అవినీతి పనులు, ఆక్రమణలు చేసినటువంటి వాళ్ళు లేదా అలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేయకూడదు అని చెప్పి ఒక చట్టం తీసుకురాదలుచుకున్నారా? ఏ సందేశం సమాజానికి ఇవ్వదలుచుకున్నారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు psr anjaneyulu గారిని ఒక అద్భుతమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ అంటున్నారు. ఆయన అద్భుతమైన ఆఫీసర్ అని చెప్పేసి మీరు కనుక ఓటింగ్ పెట్టి ఒప్పించగలిగితే ప్రజల చేత నిజంగానే మీరు చెప్పింది నిజమని చెప్పి నమ్మొచ్చు. సునీల్ ఏం చేశారు? ఆయన సిఐడి ఆఫీసర్ చీఫ్గా ఉన్నప్పుడు, సంజయ్ ఏం చేశారు సిఐడి ఆఫీసర్గా ఉన్నప్పుడు అనేది ఆన్ రికార్డు కనిపిస్తున్నాయి కదా, ఏ విధంగా నిధులు దుర్వినియోగం చేశారు అనేది. అలాగే మీరు చెప్పినటువంటి ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రూల్స్కి విరుద్ధంగా నడుచుకున్నారని చెప్పేసి కోర్టులో కేసులు ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారు కేసు కోర్టులో కేసు వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఫస్ట్, తర్వాత ప్రభుత్వం అని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి ప్రజాస్వామ్యం రక్షణ కవచం ఏమన్నా ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నారా? ఏ ఉద్దేశంతో ఇలాంటి కోణాన్ని బయటికి తీశారు జగన్మోహన్ రెడ్డి గారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.